కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొన్నంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మలున్న కవుల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేచి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. పచ్చి బాలింత ఈ వెత్తాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ, కక్కి ఎరిగిన పొత్తి గుడ్డాలు పిండేసి సాకిరిలో అమ్మొళ్ళు సబ్బోలే అడుగును. చిన్న నోట ఆ బిడ్డ అమ్మ అని అంటే గావురంగాను మారాము చేస్తే పావురంగా అమ్మ సెంపను గిల్లి ముద్దాడి సంకాల ఎత్తుకుంటాది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేచి కూర్చున్నా రామ బంటోలే కాపల ఉంటది. చందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోలపాడి అమ్మ పండుకో పెడతది. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు, అదుపు తప్పి కింద పడ్డప్పుడు, అది చూసి అమ్మ బిరబిరా ఉరికొచ్చి దెబ్బ తాకేనా నీ ఒళ్ళంతా చూస్తుంది. ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా, మేడ మిద్దలు లెక్కలేనన్ని ఉన్నా, కన్న కడుపే మేడ మిద్దలనుకుంటది, కడుపు తీపే ఆస్తిపాస్తులనుకుంటది. జ్వరమొచ్చి ఒళ్ళు కాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కడుపును కాపాడమని వేడుకుంటది. కొడుకు లేచి నవ్వి ఆడినప్పుడే అమ్మ ముఖములో కోటి దీపాలు వెలుగును. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. ఆటపాటకు మొదటి ఆరుగురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. 5 ఏండ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి పో బిడ్డ నీ బతుకు బాట చూపి, ఓనమాలు నేర్పి 1 2 చదివి వయసుతో పాటుగా చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కళ్ళ చూసుకుంటూ కడుపు నిండినంత సంబరపడుతుంది. టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కలలెన్నో మదిలోనే కంటది. జన్మనిచ్చిన తల్లి రాతి బొమ్మ కాదు, జగమంత కొలిచేటి దైవం అమ్మా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.